ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ను అనుచిత పదజాలంతో రాహుల్ గాంధీ హేళన చేయడాన్ని ఖండిస్తూ నర్సంపేట భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యములో వరంగల్ క్రాస్ రోడ్డులోని అమరవీరుల స్తూపం ముందు పార్టీ నాయకులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మూడోసారి విజయం సాధించడం తథ్యమని అన్నారు.
నిన్న పార్లమెంటులో జరిగినటువంటి జగదీప్ ధన్కర్ ఉపరాష్ట్రపతి గారి మీద ఏదైతే కాబోయే ప్రధానమంత్రి అని చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఉపరాష్ట్రపతి అయినటువంటి జగదీప్ ధన్కర్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేస్తూ, హావభావాలు ప్రదర్శిస్తూ హేళనగా మాట్లాడినటువంటి ఈ యొక్క రాహుల్ గాంధీ గారు వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈరోజు నర్సంపేట పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రాస్తారోకో చేయడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటుంది కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ దేశ్కి నేత అని చెప్పేసి చెప్పుకునేటువంటి సంస్కారం లేని హీనమైన మాటలు మాట్లాడుతూ పెద్దలనే గౌరవం లేకుండా పార్లమెంటు ఉపరాష్ట్రపతి అనే ఒక పద్ధతిని తెలియని ఈ యొక్క నాయకుడిని మరి ఈ కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఆహ్వానిస్తాలో మాకు తెలియదు. కానీ వెంటనే క్షమా క్షమాపణ చెప్పాలని చెప్పేసి నర్స్ దేశ ప్రజలకు వెంటనే క్షమాపణ చెప్పాలి అని మేము డిమాండ్ చేస్తూ నర్సంపేటలో ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగినది.
మాతా కీ.